హాయ్, హలో, నమస్తే, welcome to my channel Divya Mahendra. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ సాటర్డే. సో నా డే అయితే పూజా రూమ్ క్లీనింగ్తో అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఎలాగో పూజ రూమ్ క్లీన్ చేశాను, ఎలాగో పూజ చేసుకున్నాను, ఎందుకు poojaroomtour చేయకూడదు అని చెప్పేసి, నాది బుజ్జిదే కానీ చాలా క్యూట్గా ఉంటుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియోని అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే నా పూజ గదిలో ఏమేమి ఉన్నాయనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను, పదండి. సో డోర్ అయితే ఇలా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు నేనైతే ఇలా బొట్లు అయితే పెట్టుకుంటాను, ఎప్పుడు ఇలానే ఉంటాయి. సో దీన్ని ఓపెన్ చేద్దాము. సో అలా సో డోర్స్కి ఆ పక్క ఇటు side right and left side వచ్చేసి ఇలా గార్లెండ్స్ ఉన్నాయి. ఇవి వచ్చి ఆర్టిఫిషియల్ అనమాట. సో అలా వాష్ చేసుకొని క్లీన్ చేసినప్పుడే వాష్ చేసుకొని అట్లా పెట్టేసుకుంటాము. సో ఇక్కడికి వస్తే మీరు ఒక్కొక్కటిగా మంచిగా అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ ఇటు సైడ్ రాములవారి పటం చూస్తున్నారు కదా, ఇది నేను ఫస్ట్ టైం భద్రాచలం వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కున్నాను గుర్తుగా. అది అనుకోకుండా వెళ్ళాము, కళ్యాణం కూడా చేయించుకున్నాము. సో ఒక మెమొరబుల్ ఉండాలి అని చెప్పేసి అదైతే తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడికి వస్తే ఇది జనవరి 1 నేను అంటే నా హస్బెండ్, మా ఫ్యామిలీ, అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ స్వర్ణగిరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు టికెట్ 1000 రూపీస్ అనమాట. అది కట్టిన వాళ్ళకి ఒక లడ్డు అలాగే ఈ పటం అనేది ఇస్తారు. సో ఇంకా నాకు న్యూ ఇయర్ రోజు వచ్చింది, అలాగే చాలా మంచి వైబ్స్ ఉన్నాయి ఆ రోజు, అందుకని ఇలా పూజా రూమ్లో పెట్టేసి పూజనైతే చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడికి వస్తే సత్యనారాయణ స్వామి పటం ఉన్నారనమాట. ఇది మేము నెల్లూరులో శివాలయంలో నేను మా వారు సత్యనారాయణ స్వామి పూజ చేయించుకున్నాము. సో అప్పుడు వాళ్ళు మాకు ఈ పటం అనేది ఇచ్చారనమాట. సో అది కూడా నా పూజ గదిలో చేర్చేశాను. అలాగే ఇక్కడికి వస్తే ఇది రాజరాజేశ్వరి అమ్మవారు అనమాట. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా నెల్లూరు వాళ్ళు ఉంటే అర్థమవుతుంది, ఫేమస్ టెంపుల్స్ లో one of the famous temple అనమాట నెల్లూరులో. చాలా పవర్ఫుల్ అమ్మవారు. మా హస్బెండ్ ఫ్యామిలీ బాగా ట్రస్ట్ చేస్తారు అమ్మవారిని. సో అది అత్తయ్య ఇచ్చారనమాట. సో అందుకని అలా పూజ గదిలో పెట్టేసి అలా పూజ చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడికి వస్తే ఇక్కడ ఇది కామాక్షి అమ్మవారు మల్లికార్జున స్వామి కలిపి ఉంటారు. ఇది నెల్లూరులోని జొన్నవాడ కామాక్షి అమ్మవారు ఫేమస్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను ఆ చిన్నది. సో అలా పెట్టి చేస్తూ ఉంటాను. ఇది సాయిబాబా గారు అనమాట. సో ఇది ఏంటంటే మా హస్బెండ్ బిఫోర్ మ్యారేజ్ నుంచి తన దగ్గర ఉంది. సో అలాగే ఇంకా షిరిడిలో కొన్నారంట.
షిరిడీలో కొనింది అది కూడా.
సో అందుకని ఇది కూడా నాతో పాటు కంటిన్యూ అవుతూ ఉంది. మా పెళ్ళయ్యి నప్పటి నుంచి మా దగ్గరే ఉందన్నమాట.
పెళ్ళైనప్పుడే కాదండి, నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు ఒకసారి షిరిడి వెళ్ళాను ఫస్ట్ టైము, అప్పుడు తీసుకున్నది అది. అప్పటి నుంచి ఇది నా ఆఫీస్ డ్రెస్ దగ్గర ఉండింది, మా పూజా రూమ్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఫ్యామిలీ పెట్టిన తర్వాత ఇక్కడ పూజా రూమ్కి వచ్చింది.
సో అలాగే ఇక్కడికి వస్తే నార్మల్గా తులసి అమ్మవారు నేను లండన్లో ఉన్నప్పుడు అక్కడ పెంచుకోవడానికి అవ్వదు అని చెప్పేసి ఎప్పుడైనా దీపం పెట్టుకోవాలంటే అని చెప్పి ఇలా తులసి అమ్మవారిని అయితే ఇలా తీసుకున్నాం అనమాట. సో మనసులో అమ్మవారిని తలుచుకొని ఇక్కడ పూజ అనేది నేను చేసుకుంటాను. ఇక్కడికి వస్తే ఇక్కడ వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా చిన్న విగ్రహాలని పెట్టుకున్నాము. ఇది వినాయకుడు అలాగే లక్ష్మీదేవి, సరస్వతీదేవి అయితే మేము కొనుక్కున్నాము. ఇది లండన్లో గృహప్రవేశం చేసేటప్పుడు సత్యనారాయణ స్వామిది అయితే కొనుక్కొని తీసుకెళ్ళామన్నమాట. పటం తీసుకెళ్ళాలి కాబట్టి మా దగ్గర పటాలు ఏం లేవని చెప్పి ఇది తీసుకొని కొనుక్కున్నాం. ఇది మా పెళ్ళికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో అది కూడా పూజ గదిలో తులసి.
తులసి అని మా అక్క వాళ్ళ ఫ్రెండ్, సో అలాగా మాకు ఫ్రెండ్ అయింది. సో తను తులసి ఇచ్చింది నాకు, చెల్లిలాగా అనమాట. తను ఇచ్చింది మా పెళ్లి రోజు. సో అది కూడా మా పూజ గదిలో ఉంది.
సో అలాగే ఇక్కడికి వచ్చేస్తే ఇది అన్నపూర్ణదేవి అమ్మవారు అనమాట. సో ఇది మా అత్తయ్య రీసెంట్ గా కాశీ వెళ్ళారు. సో తను తీసుకొచ్చేస్తే నేను ఇలా నా పూజ గదిలో చేర్చేశాను. అలాగే ఇక్కడ ఆవు దూడ. సో ఇదేంటంటే లండన్ లో మేము గృహప్రవేశం చేసినప్పుడు అన్నయ్య వాళ్ళు మాకు పంపించారనమాట. మనకు ఆవు లోపలికి తీసుకొచ్చే ఆప్షన్ అక్కడ ఉండదు కాబట్టి ఇలా తీసుకొని మేము అప్పుడు గృహప్రవేశం చేసాము. ఇలాగే ఇది కృష్ణుడు ఉన్నారు కదా, ఇది చాలా ఇష్టమైన కృష్ణుడు అనమాట మా ఆయనకి. ఎందుకంటే తనకిష్టమైన అక్కగారు తనకి
గిఫ్ట్ ఇచ్చింది.
గిఫ్ట్ ఇచ్చింది అనమాట. సో మా ఇంట్లో అప్పటి నుంచి
అది యాక్చువల్గా కీ చైన్, కాకపోతే మా దగ్గర అప్పుడు కృష్ణుడు లేడని చెప్పేసి మేము ఈ కృష్ణుడిని పూజ గదిలో పెట్టేసుకున్నాం. గుర్తుగా ఉంటుందిలే, కీ చైన్ అయితే మళ్ళీ అటు ఇటు ఎక్కడ దగ్గర మిస్ అవుతుందని చెప్పి మేము చక్కగా పూజ గదిలో పెట్టేసుకున్నాం. అప్పటి నుంచి ఆ కృష్ణుడు అలాగే ఉన్నారు మా దగ్గర. ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ అయిపోయింది ఇది కూడా.
సో ఇది ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి వస్తే ఇంక లెఫ్ట్ సైడ్ వచ్చేసి నేను బొట్లు అవంతా అక్కడ పెట్టేసుకున్నాను. అలాగే అక్కడ ఒక చెంబు నిండా వాటర్ అనేది పెడుతున్నాను, అది మంచిదని చెప్పేసి చెప్పారనమాట, అందుకని అప్పుడు పెడతానన్నమాట. సో ఇప్పుడే దీపం పెట్టాం కాబట్టి ఇలా దేవునికి దీపము, అలాగే ఇవాళ సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఒక తాంబూలం పెట్టి ఇంకా ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళకైతే తాంబూలం పెట్టేశాను. ఇలా చిన్న చిన్న ప్రసాదాల్లో ప్రసాదాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది నా చిన్ని బుజ్జి home tour, sorry pooja room tour. ఇది వచ్చేసి ఇది మేము లండన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. సో అక్కడ ఈ పొగ అంతా పోతుంది, మళ్ళీ అలారమ్స్ అన్ని మోగుతాయి, సో ఇలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ కుదరలేదు, అక్కడ సరిగా నిలబడేది కాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇలా సెట్ చేశాను అనమాట.
ఇది ఏంటో అనుకోకండి, ఇది అగరబత్తి స్టాండ్. సో బేసిక్గా మామూలుగా పెడితే పొడంతా కింద పడడం, పేపర్లు కొంచెం కాలినట్టు కావడం అట్లా అవుతుందని చెప్పేసి ఇట్లా స్టాండ్ తీసుకున్నాం. లోపల మనం అగరబత్తీలు పెట్టేసుకొని పైన పౌచ్ లాగా ఉంటుంది. సో పొడి అంతా కూడా దాని లోపలే పడుతుంది కాబట్టి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
సో అలాగే నేను ఇక్కడ కింద కింద పటాలు పెట్టేటప్పుడు కింద ఈ రెడ్ క్లాత్ అనేది వేసుకుంటాను, దీని మీద పేపర్లు అయితే వేస్తాను అనమాట. సో ఇది అలవాటు అయిపోయింది. ఇంక ఇది దీని కిందకు వస్తే ఇక్కడ పూజకి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను.
ఇది స్టోరేజ్ యాక్చువల్గా చాలా చిన్నది. సో
సో నాకు పూజ గదిలో నచ్చంది పాట ఏంటంటే ఇదన్నమాట. వాళ్ళు కింద గట్టులా కూడా కట్టకుండా అలాగే ఇచ్చారు. సో ఏమన్నా ఇట్లా వెళ్ళిపోతూ ఉంది దుమ్ము కూడా అని చెప్పి
మాకు ప్రస్తుతానికి అదే సోర్స్ ఉంది కాబట్టి మేము దాన్ని అట్లా కొంచెం ఆర్గనైజ్ చేసుకున్నాం. ఈ ఆర్గనైజర్స్ వచ్చేసి మనకి ఐకియాలో దొరుకుతాయి. ఇవి కూడా మేము లండన్లో కొనుక్కున్నాము. సో అక్కడి నుంచి ఆర్గనైజర్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. లండన్లో మాకు కబోర్డ్లా ఉండేది, మీరు చూస్తే మా పాత వీడియోస్లో మీకు తెలుస్తుంది దేవుడి పూజ రూమ్ ఎట్లా ఉందని. దాంట్లో కబోర్డ్స్ ఉంటాయి, దాని లోపల ఇవి వేసి దాంట్లో పూజ సామాన్లు పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ మాత్రం క్లోజింగ్కి ఆప్షన్ లేదు, ఓపెన్లోనే పెట్టున్నాం. కాకపోతే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటుంటాం కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం అనేది అనిపిస్తలేదు ప్రస్తుతానికి. ఇది కూడా త్వరలో దీన్ని కూడా కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. సో చేంజ్ చేసినప్పుడు మళ్ళీ మీకు ఇవి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాం అనేది చూపిస్తాం.
అలాగే ఈ కవర్లో ఉన్నవన్నీ కూడా పసుపు, కుంకుమ, గంధము ఇలా అన్ని ఇక్కడ పెట్టేసుకుంటాను. అన్ని కవర్లు ఎందుకు కట్టానంటే ఇక్కడ బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి, అన్ని వెళ్ళిపోయి పాడవకుండా ఉంటాయి అనేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడికి వస్తే ఇక్కడ మనం ప్రసాదాలు చేయడానికి నేను వంట సామాను వంటల సారీ కిచెన్ లో పెట్టుకుని ఇవన్నీ అన్ని దేవుడికి సంబంధించిన ఏది కుక్ చేసినా అన్ని ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట. వాష్ చేసేసి ఆరబెట్టిన తర్వాత ఇక్కడ పెట్టేసుకుంటాను. నాకు సపరేట్ ఉంటాయి. ఇంకా ఉన్నాయి, అవి వచ్చేసి ఇక్కడ పట్టవని చెప్పి పైన
అంటే రెగ్యులర్గా యూజ్ అయ్యే మాత్రం ఇక్కడ పెట్టుకున్నాం. ఎప్పుడైనా పొంగల్ చేయాలన్నా, ఏదైనా వడలు ఏదైనా అట్లాగా ఒక బాండలి, కొంచెం రెండు చిన్న గిన్నెలు ఉంటాయి, ప్లస్ గంటలు అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు క్లోజ్లో ఉన్నాయి అందుకే చూపిస్తలేదు, లోపల ఉన్నాయి అవన్నీ.
ఇదండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి పొంగల్ పెట్టుకోవడానికి
ఓకే, ఇవి పొంగల్ వాటిని చేసుకునే దానికి మేము రెగ్యులర్గా యూజ్ చేసేవి.
ఇవి అన్నమాట. సో ఎక్కువ అప్పుడు ఏమన్నా వ్రతాలు ఉన్నప్పుడు అన్ని ఎక్కువ చేయాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద సామాన్లు అన్ని కట్టి
పెద్ద సామాన్లన్నీ పైన కబోర్డ్లో కట్టి పెట్టున్నాము. సో ఏదైనా మెయిన్ మెయిన్ ఫెస్టివల్స్, ఏదైనా మెయిన్ మెయిన్ అకేషన్స్ ఉన్నప్పుడు అవి తీసి యూజ్ చేస్తాం. బేసిక్గా ఏంటంటే మేము కిచెన్లో వాడేవి ఏవి కూడా పూజ దగ్గరకి వాడము, ప్రసాదాలు చేసేదానికి. అంటే ఈవెన్ స్పూను గంటి ఏది కూడా వాడము.
ఏది ఈవెన్ స్పూన్ కూడా యూస్.
అంటే ఒక్కొక్క ఒపీనియన్ ఒక్కోది. మేమైతే ఖచ్చితంగా దేవుడి దగ్గర చేసే ప్రసాదాలు చేసేవన్నీ కూడా సపరేట్గానే పెడతాము, అవే వాడతాము. ఎందుకంటే మనం నార్మల్గా యూజ్ చేసే వెజల్స్లో అప్పుడు ఎప్పుడు నాన్ వెజ్ దేంట్లో మిక్స్ అవుతుందో తెలియదు కాబట్టి మేమైతే ఇది ఖచ్చితంగా ఫాలో అయితే అవుతాం.
సో ఇదన్నమాట, ఇది కింద పార్ట్. ఇంకా దీనిపైనకి వెళ్తే
ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మళ్ళీ
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అనమాట. ఇది మేము ఎవ్రీ ఇయర్ తిరుమల నుంచి, ఈవెన్ నేను లండన్ లో ఉన్నప్పుడు కూడా ఎవరో ఒకరి చేత ఇయర్లీ వన్స్ అయితే తెప్పించుకుంటాను. సో ఇది నాకు చాలా కలిసి వచ్చింది అని చెప్పొచ్చు అనమాట ఈ క్యాలెండర్స్.
బేసిక్గా క్యాలెండర్స్ మీరు కానీ ఎప్పుడైనా తిరుమల వెళ్తే మీకు తెలుస్తుంది, తిరుమలలో ఎవ్రీ ఇయర్ క్యాలెండర్స్ అయితే అమ్ముతారు ప్రతి ఇయర్. సో చాలా బాగుంటాయి. అంటే ఒక్కొక్క
ఇంకా 3D లో కూడా వస్తాయి.
దొరకలేదు,
ఇది నార్మల్ క్యాలెండర్, అలాగే 3D calendar కూడా దొరుకుతుంది, అది ఇంకా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ప్రతి ఒక్క మంత్కి ఒక్కొక్క అలంకరణతో చాలా చక్కగా ఉంటుంది. సో ఇవి చూసినప్పుడు మంచి వైబ్స్ అనిపిస్తాయి. అందుకే మేము ప్రతిసారి తిరుమల ఒకవేళ డిసెంబర్ సెప్టెంబర్ ఆ టైంలో వెళ్తే నెక్స్ట్ ఇయర్ కావాల్సింది ముందే అమ్ముతారు, అప్పుడే తెచ్చేసుకుంటాము. లేదా ఇయర్ మధ్యలో ఎప్పుడు వెళ్ళినా కానీ నార్మల్గా దొరుకుతాయి. ఈ క్యాలెండర్స్ అయితే రెగ్యులర్గా దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి అంటే మీకు కొబ్బరికాయలు అమ్ముతారు కదా, దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత దాని పక్కనే ఒక స్టాల్ ఉంటుంది. సో అక్కడ దొరుకుతాయి. లేదా
ఎక్కువ కాస్ట్ కూడా కాదు, 150 రూపీసే.
150 రూపీస్ ఇది. నార్మల్ 3D అయితే ఒక 300 రూపీస్ అలా ఉంటుంది. కానీ మీరు కూడా ఎప్పుడైతే తిరుమల వెళ్తే ఖచ్చితంగా ఈ క్యాలెండర్ అయితే తెచ్చుకోవడానికి ట్రై చేయండి, బాగుంటుంది.
సో ఇక్కడ ఇలా పైన ఒక గట్టులాగా ఇచ్చారనమాట.
ఇక్కడ మా ఆవిడ ఇవాళ చిన్న చిన్న ముగ్గులు వేసింది.
సో ఇలా ఇవాళ ముగ్గులేసాను, ఇలా దేవుని కింద ఇట్లా ఉంటుందని చెప్పి సో ఇలా వేసాను. అలాగే ఇవన్నీ కొంచెం క్లీన్ చేశాను కాబట్టి
చెప్పాను కదా ఇవాళ పూజ రూమ్ క్లీన్ చేసిందని. సో అన్ని కొన్ని డబ్బాలు అవన్నీ ఉంటే కూడా క్లీన్ చేసుకుంది.
క్లీన్ చేసి పెట్టేసి క్లాత్లు కూడా సపరేట్ గా చేసుకుని వాష్ చేసి ఇక్కడ పెట్టేసే.
అలాగే దేవుడికి మేమైతే ఏవైతే క్లాత్లు కూడా సపరేట్గా ఉంటాయి అవి ఇక్కడ వాష్ చేసి ఇక్కడ ఆరబెట్టేసింది.
సో ఇదే అన్నమాట simple and cute pooja room tour అన్నమాట.
సో
సో మీకు నచ్చిందో లేదో నా కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.
అలాగే మెయిన్ ద్వారం కూడా చూపిస్తానండి. సో ఇట్లాగా మెయిన్ ద్వారం దగ్గర
సో మెయిన్ ద్వారం ఇదేంటంటే ఇది అత్తయ్య బాబా సాయిబాబా షిరిడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో అందుకని ఈ రెడ్ క్లాత్ ఇక్కడ పెట్టేశాను. అలాగే ఇది వచ్చేసి తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకునింది ఇది. సో అక్కడ పెట్టడానికి ఆప్షన్ లేదు, అక్కడ యాక్చువల్లీ రియల్ అది కూడా ఆర్టిఫిషియల్ అన్నమాట. కాకపోతే అది ముక్క తగిలిస్తే మాత్రము రియల్ మామిడి ఏమంటారు తోరణాలు, రియల్ తోరణాలు లాగే ఉంటాయి.
ఏది
ఎప్పుడైనా తగిలిసినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి పైన ఉంది అది, సో
ఓకే, అది మేము ఓన్లీ అకేషన్ అప్పుడు యూజ్ చేస్తాం. అది ఈసారి పెట్టినప్పుడు దాన్ని కూడా చూపిస్తాం. అదొక తోరణం ఉంది.
చూపిస్తాను. సో ఈ తోరణం ఇక్కడ పెట్టేశాను అనమాట.
సో ఈ తోరణం మీకు చాలా మంది తెలిసే ఉంటుంది, రెగ్యులర్గా చాలా టెంపుల్స్ దగ్గర అమ్ముతారు.
అలాగే ఈ రెండు వచ్చేసి అత్తయ్య
జైపూర్
జైపూర్ వెళ్ళినప్పుడు ఈ రెండు తీసుకొచ్చారనమాట. సో నేను ఇలా బాగున్నాయని చెప్పేసి ఇలా పెట్టేశాను. సో ఇది కిచెన్ లోనే నాకు
ఇది కిచెన్లోనే పూజ రూము. సో ఇది కిచెన్ మెయిన్ ద్వారం. సో అక్కడ కింద గడప దగ్గర ఇలాగా పెట్టేసుకుంటాము.
అలాగే
సో కిచెన్లోనే చిన్న పక్కన సైడ్ పూజ స్పేస్ అన్నమాట. సో ఇది కూడా కొంచెం పీస్ఫుల్ వైబ్ ఉంటుంది.
ఇది కూడా పీస్ఫుల్ వైబే ఉంటుంది అనమాట. ఇది మా పెళ్లి రోజుకి అన్నయ్య వదిన నాకు గిఫ్ట్ చేశారు. సో ఇది అలాగే కృష్ణుడు అనమాట. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ కి మన ఇంట్లో కృష్ణుడు నడుచుకుంటా వచ్చేయాలన్నమాట. సో అందుకని ఇది కృష్ణాష్టమికి నేను దేవుని దగ్గర పెట్టి పూజ అయితే చేసుకుంటాను. అక్కడ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ చూస్తే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అలాగే చాలా ప్లెజెంట్ గా కూడా అనిపిస్తుంది నాకు. ఎప్పుడప్పుడు వాష్ చేసుకుని నీట్ గా పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ బుద్ధుడికి పీస్ఫుల్ గా ఉండాలి, అలాగే ప్లాంట్స్ అంటే ఇష్టం కాబట్టి ఇలా మనీ ప్లాంట్స్ రెండు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇల్లంతా సాంబ్రాణి చూపించి ఇక్కడ పెట్టేస్తాను సాంబ్రాణిది.
సో ఇదొక మంచి
కుదిరినప్పుడు ఇక్కడ కూడా ఒక చిన్న దీపం లాంటిది పెడతాము.
దీపం.
లేదు అంటే పూజ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం అయితే ఇక్కడ పెడతాము, కొద్దిగా మంచిగా అనిపిస్తుంది.
సో ఇదొక మంచి పాజిటివ్ వైబ్ ఉన్న ప్లేస్ అన్నమాట ఇది మాకున్న హౌస్ లో. సో ఇదొకటి. అలాగే పూజా రూమ్ నాకు ఇష్టమైన ప్లేసెస్ లో అదొకటి, పూజా రూమ్ ఒకటి,
అంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో కొన్ని కొన్ని కార్నర్స్ ఇష్టం ఉంటుంది కదా, సో అలాగా మాకు ఈ కార్నర్ బుద్ధుడు స్పేస్ ఇష్టము, అలాగే పూజ గది కూడా మంచిగా.
పూజ గది. నాకైతే కిచెన్ కూడా ఇష్టము, అలాగే నా సోఫా కూడా నాకు ఇష్టం అన్నమాట.
అలాగే మీరు మీ ఇంట్లో మీకు పాజిటివ్గా అనిపించే స్పేసెస్ ఏమున్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు పాజిటివ్ వైబ్స్, ఈ ప్లేస్ చూస్తే మాకు పాజిటివ్గా అనిపిస్తుంది అనే ప్లేస్లు ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కుదిరితే ఫొటోస్ కూడా అటాచ్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
యా, సో నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఇంకేమన్నా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయి దివ్య అని ఏమన్నా ఉన్నా కూడా ఐడియాస్ నాతో షేర్ చేసుకోండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Will see in the next video. Signing off, Divya Mahendra.
Mahendra.